బాలాజీ రైల్వే డివిజన్ మా హక్కు. తిరుపతి జిల్లా రేణిగుంట బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ బస్టాండ్, రైల్వే స్టేషన్ మీదుగా గాంధీ బొమ్మ సెంటర్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో రైల్వే ఉద్యోగులు, నాయకులు మరియు స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని నినాదాలు చేశారు. ర్యాలీ అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ గోపాల గిరిధర్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. రేణిగుంట రైల్వే జంక్షన్ దేశంలోనే అత్యంత కీలకమైందని, ఇక్కడ బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతో ఉందని ఆయన పేర్కొన్నారు. రైల్వే పరంగా ఎంతో ఆదాయం సమకూరుస్తున్న ఈ ప్రాంతానికి ప్రత్యేక డివిజన్ హోదా కల్పించకపోవడం వల్ల అభివృద్ధి కుంటుపడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా స్థానికులు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
కిలోమీటర్ల దూరంలోనే రెండు డివిజన్స్ ఫామ్ అయిపోయినాయి. ఇప్పుడు మన రాష్ట్ర విభజన తర్వాత జోనల్ కేంద్రమే ఒక డివిజన్ ఉంది. అదేవిధంగా అమరావతి కేంద్రంగా రెండు డివిజన్స్ ఉన్నాయి. విజయవాడ బ్రిటిష్ కాలం నుంచి ఉండేది, డైలీ ఉండేది. అప్పట్లో ఒక ఇరవై ఐదు ఏళ్ళు ముందు బ్రాడ్ గేజ్ నుంచి మీటర్ గేజ్ మారుస్తూ దాన్ని వారానికి మూడు రోజులు చేసేస్తారు. మదనపల్లి అనంతపూర్ రూట్లో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అని ఉండేది, దాన్ని ఈ పక్క పేరు మార్చి ఈ పక్క మార్చిన ఈరోజు daily train Tirupati to Secunderabad via Madanapalle Anantapur ట్రైనే లేదు. సో ఇవన్నీ కూడా మళ్ళీ అమరావతి ప్రాంతానికి ఎత్తుకుంటే గూడూరు నుంచి విజయవాడకి డైలీ ఇంటర్సిటీ ఉంది. అది ఆరు గంటలకి అక్కడ వదిలి మార్నింగ్ పదిన్నరకి అమరావతి విజయవాడకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఆరుకి బయలుదేరి గూడూరులో నుంచి నైట్ అంతా ఉంటుంది. అది కనీసం రేణిగుంట కానీ తిరుచానూరు కానీ తిరుపతికి ఎక్స్టెండ్ చేయమన్నా కూడా దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మేము దీన్ని శాంతియుతంగా ర్యాలీల రూపంలో, బంద్ రూపంలో, నిరాహార దీక్ష రూపంలో కూడా ఈ ఉద్యమము తీవ్ర రూపం దాల్చి మన ప్రభుత్వాధినేతలు, మన రాష్ట్ర ప్రభుత్వాధినేతలు కేంద్ర ప్రభుత్వ దృష్టికి వెళ్ళి సాధించుకుంటారని, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏ విధంగా పోరాటం జరిగిందో, ఆ ప్రైవేటీకరణ ఏ విధంగా ఆపుకున్నారో, జోన్ కూడా ఒకప్పుడు దాన్ని విశాఖపట్నం జోన్ కూడా క్వశ్చన్ మార్క్ అయింది, దాన్ని కూడా ఏ విధంగా సాధించుకున్నారో అదే స్ఫూర్తితో ఇక్కడ ప్రాంత ప్రజల సమైక్యంగా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. వీళ్ళ స్ఫూర్తితో దీన్ని మేము సాధించుకుంటామని చెప్పి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. తిరుపతి కేంద్రంగా బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాలని, కొత్తగా ఏర్పడుతున్న దక్షిణ కోస్తా రైల్వేల్లో ఐదో డివిజన్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది రేణిగుంటలో. గత రెండు నెలలుగా తిరుపతిలో కచ్చప ఆడిటోరియంలో అయితే ఏమి, మళ్ళీ ఒక మేధావుల సదస్సు అయితే ఏంటి, మళ్ళీ ఒక ర్యాలీ పెద్ద ఎత్తున తిరుపతిలో కండక్ట్ చేయడం జరి జరిగింది. సో ఈ తిరుపతి ప్రాంతం అంటే తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి ఈ ప్రాంత ప్రజలందరి ఆకాంక్ష మేరకు ఒక ఇక్కడ కేంద్రంగా రైల్వే డివిజన్ ఏర్పాటు ఆవశ్యకత గురించి అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. సో లాస్ట్ మంత్లో అశ్విని వైష్ణవ్ రైల్వే మంత్రి గారిని పార్లమెంట్లో రామ్మోహన్ నాయుడు గారు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి గారు ఆధ్వర్యంలో కృష్ణదేవరాయలు గారు, చిత్తూరు ఎంపీ ప్రసాదరావు గారు మరియు తదితర ఎంపీలు అందరితో కలిసి విన్నవించడం జరిగింది. సో ఇక్కడ ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ డిమాండ్ ఉంది, ఈ తిరుపతి కేంద్రంగా బాలాజీ డివిజన్ ఏర్పాటని. సో ముప్పై కేంద్ర సంవత్సరాలుగా ఉన్న డిమాండ్ రెండు వేల మూడులో సాకారం అవుతుందనే దశలో చివరి నిమిషంలో విజయవాడకు పక్కన ఉన్న గుంటూరుకి తరలించుకుని పోయినారు. సో అప్పటి నుంచి కూడా ఇక్కడ ప్రజలులో నైరాశ్యం అందుకుంది. ఇక్కడ ఎందుకో ఏదైనా కానీ డెవలప్మెంట్, ఇది రాయలసీమ ప్రాంతం, అందులో ప్రత్యేకంగా చెప్పాలంటే దక్షిణ రాయలసీమ. ఇది అమరావతి కేంద్రంగా రెండు డివిజన్లు ఏర్పాటు ఉంది, గుంటూరు విజయవాడ పక్కపక్కనే. అదే ఉత్తరాంధ్ర విశాఖపట్నం కేంద్రంగా ఒక డివిజన్, ఒక జోన్ ఉంది. బట్ రాయలసీమ ప్రాంతం గుంటూరు, నెల్లూరు, ఒంగోలు అంటే ఈ తదితర ఉమ్మడి జిల్లాలు ఆరు జిల్లాలకు కలిపి ఒకటే ఉంది గుంతకల్లు. సో ప్రత్యేకంగా దక్షిణ రాయలసీమ ప్రాంతానికి ఏమీ లేదు. సో తిరుపతి కేంద్రంగా తిరుపతి రేణిగుంట కలిపి సంవత్సర ఆదాయం నాలుగు వందల కోట్ల ఆదాయం వచ్చే స్టేషను. ఇన్ని ట్రైన్లు ఆరిజినేటింగ్ కానీ టెర్మినేటింగ్ కానీ సుమారు రెండు వందల ట్రైన్లు రోజు త్రూ ట్రైన్స్తో కలిపి సుమారు లక్ష మంది ప్రయాణికులు. ఇంత పొటెన్షియాలిటీ ఉన్నది భారతదేశంలోనే, భారతీయ రైల్వేల్లోనే కనీసం డివిజన్ కేంద్రంగా కానీ జోనల్ కేంద్రంగా కానీ లేదు. ఈ స్టేషన్ని అన్ని సర్వ హక్కులు ఉన్నాయి, సర్వ వసతులు ఉన్నాయి. సో ఇక్కడ కేంద్రంగా ఏర్పాటు చేస్తే ఈ వెనుకబడిన ప్రాంతానికి యువతకైతేమి, వ్యాపారస్తులకైతేమి, ప్రజలకైతేమి, అన్ని వర్గాల వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ ప ఈ డివిజన్ ఏర్పాటు చేస్తే ఒక స్కూలు, ఒక హాస్పిటల్ వస్తుంది, పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ అందరు ప్రజలకి ఏర్పాటు ఇది ఉంటుంది. తిరుపతి నుంచి కాట్పాడి, తిరుపతి నుంచి ధర్మవరం, తిరుపతి కడప నంద్యాల, తిరుపతి టు ఒంగోలు తదితర ప్రాంతాలను కలుపుతూ కొత్తగా వస్తున్న శ్రీకాళహస్తి నడికుడి అయితేమి, కడ కడప టు బెంగళూరు ఇవన్నింటి కలుపుతూ కూడా ఓబులవారిపల్లి కృష్ణపట్నం ఆల్రెడీ విజయవాడ డివిజన్కి ఇచ్చేసినారు, దాన్ని కూడా కలుపుతూ పదిహేను వందల కిలోమీటర్లు ఏర్పాటు జరుగుతుంది. సో గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, సూళ్లూరుపేట, నగరి, పుత్తూరు ఈ ప్రాంతాలను కూడా కలిపి సత్యసాయి ప్రశాంతి నిలయము, హిందూపూరు ఈ ప్రాంతాలన్నీ కలిపి తిరుపతి కేంద్రంగా ఏర్పాటు చేయాలని. ఇక్కడ మరిన్ని ట్రైన్లు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు చెన్నై నుంచి తొమ్మిది గంటల తర్వాత ట్రైన్ లేదు, ఏడు గంటలకే లాస్ట్. సో ఇక్కడ ప్రాంత ప్రజలంతా షాపింగ్ అయితే ఏమి, హాస్పిటల్స్కి అయితే ఏమి, అన్నిటికీ రా చెన్నై దగ్గర అంతా two two and half hours journey. So అక్కడి నుంచి కూడా సరైన ట్రైన్స్ లేవు. సో ఇది భారతదేశంలోనే ఒక పవిత్ర వైష్ణవ క్షేత్రము. సో భారతదేశంలో ఇంకో శైవ క్షేత్రంగా ఎత్తుకుంటే వారణాసి చెప్పుకోవాలి. So point to point Tirupati to Varanasi train లేదు. ఇరవై ఎనిమిది ఏళ్ళ ముందు.